ఓకే,
నమస్తే అండి, నా పేరు వెంకట మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఇది డైరెక్ట్గా ఒక కస్టమర్ కార్ అండి, ఒక లేడీ డ్రైవర్ డాక్టర్ కార్ అండి. మేడం అయితే సీనియర్ సిటిజన్ కార్ ఇది. డైరెక్ట్గా మేడం పేరు మీద అయితే ఉంది కార్ అయితే. ఇది డాక్టర్ బండి. నాకు వీడియో చేసుకోమని అయితే వీడియో బండి అయితే నాకు ఇచ్చారంటే వీళ్ళ రిలేషన్ బండ్లు ఇంతకుముందు నేను చాలా బండ్లు అమ్మాను నేను. సో ఆ ఉద్దేశంతో అయితే నన్ను వీడియో చేసుకోమని చెప్పేసానంటే ఒక మెట్రో స్టేషన్ ఏరియా దగ్గరికి వచ్చి అయితే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. జీటా వేరియంట్ 2018 మోడల్ అండి, 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని కూడా 2018లో వచ్చినటువంటి ఉన్నాయి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 35,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Every 1 kilometre showroom track. బండి నెంబర్తో కూడా పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా రాంగ్ రిపోర్ట్ అయితే చెప్పనండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే రెండు టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ముందైతే వేయించుకున్నారు. మూడు టైర్లు అయితే వెనకాల స్టెప్నీ టైరు ప్లస్ రెండు టైర్లు అయితే మూడు టైర్లు అయితే ఒక 40-50% అయితే ఉందండి. టైర్లు అయితే అంత క్లియర్గా లేవు వెనకాల అయితే. ఫ్రంట్ రెండు టైర్లు మాత్రం కొత్త టైర్లు అయితే వేయించారు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి వెహికల్ చూపిస్తా, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను చూడండి. ఏక్ మినిట్ భయ్యా, హో జాయేగా. ఒకసారి చూసుకోవచ్చు, బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి. బంపర్ కూడా పెయింట్ చేయలేదు ఇప్పటి వరకు, అంత ఒరిజినల్ వెహికల్ అండి ఇది. ఒకసారి చూసుకోవచ్చు స్టిక్కర్ కూడా. ఇది BI series doctor car ఇది చూసుకోవచ్చు. 2018 9వ నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. ఎలా పిలిచి కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఒరిజినల్ అండి. దీనికి ఎక్కడ కూడా పెయింటింగ్ ఏంటి ఏం చేయించలేదు. ఇక బ్యాక్ టైర్లు అయితే ఈ పర్సంటేజ్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే third party insurance next year వరకు అయితే ఉందండి. చాలా అరుదుగా దొరుకుతాయి ఇటువంటి బండ్లు అయితే. రైట్ సార్, కార్ అయితే స్టార్ట్ చేశాను, ఒకసారి చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూపిస్తాను. 35,215 కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఇది. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఆడియో కంట్రోల్స్ ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా దీంట్లో అయితే అవైలబుల్గా ఉంది. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్ ఉంది. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఈ కస్టమర్ల బండ్లతోటి ఇదే ప్రాబ్లం అండి. ఏంటంటే వాళ్ళు ఇక అంత ఇంట్రెస్ట్ చూపెట్టారు, అంటే బండి అమ్మాలని వాళ్ళు వచ్చి మనకి సపోర్ట్ చేసి వీడియో తీసుకోవడం అది ఇది అని. ఆ బండి ఉంది వెంకట తీసుకెళ్ళిపో, చేసుకొని వీడియో తీసుకొచ్చి మళ్ళీ ఆడ పెట్టమని చెప్పేసి అన్నారు. సో అందుకే నేనే తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇక్కడ ఈ రిక్షా అబ్బాయి ఒక అబ్బాయి ఉంటే ఆ అబ్బాయితో అయితే వీడియో అయితే పట్టుకోమని చెప్తే మొబైల్ పట్టుకుంటే వీడియో అయితే తీస్తున్నాను.
చూసుకోవచ్చండి. Bumper to bumper original vehicle, కేవలం 35,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ తోటి ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. All original vehicle. ఇలాంటి వెహికల్స్ చాలా అరుదుగా దొరుకుతాయండి. స్టెప్నీ టైర్ అయితే చెప్పా కదా, మూడు టైర్లు కూడా అదే కండిషన్లో ఉన్నాయి. స్కెచ్ మార్కింగ్ చూసుకోవచ్చు. మీకు బానెట్ కూడా ఓపెన్ చేసి అయితే చూపెడతాను. బానెట్ పైన కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. మీరు చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ పొజిషన్ ఇది ఆల్ ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి లేదు. అన్ని కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా సీల్డ్ ఇంజన్ చూసుకోవచ్చు. ఒక్కొక్కటి స్కెచ్ మార్కింగ్, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ రేంజ్ కూడా పెట్టలేదండి. చూసుకోవచ్చు. ఏబిఎస్ కూడా చూసుకోవచ్చు, యాప్రాన్ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ అవి అల్యూమినియం అవి చూసుకోవచ్చు ఒకసారి ఎలా ఉన్నాయి అవి అన్నది. టైమింగ్ చైన్ కూడా రీప్లేస్ కాలేదు. ఇంత నీట్ బండ్లు అయితే చాలా తక్కువ దొరుకుతాయండి ఎప్పుడో ఒకసారి. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్ లేదు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki S Cross Zeta variant అండి, 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 35,000 కిలోమీటర్ తిరిగింది. రెండు ఫ్రంట్ టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ రెండు టైర్లు ప్లస్ స్టెప్నీ టైర్ ఒక 40 to 50% అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, డాక్టర్ బండి ఇది, సీనియర్ సిటిజన్ మేడం పేరు, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ వెహికల్. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే ఉండదు. ముందే చెప్తున్నాను, మీరు నేను ఇదే బండి నేను 6 లక్షల పైన కూడా చెప్పి మళ్ళీ తగ్గించారని చెప్పొచ్చు. 5,90,000. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఎవరైనా తీసుకుంటే అట్లా గుర్తుపెట్టుకుంటారు, ఎందుకంటే ఇంత తక్కువ తిరిగిన బండి, ఇంత లో రీడింగ్ బండి అయితే చాలా అరుదుగండి. అన్టచ్, ఎక్కడ కూడా పెయింట్ అనేది లేదండి. Bumper to bumper original vehicle. Okay sir, interest ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఒక 5,000 10,000 అండి, అంతకంటే ఎక్కువ అయితే బార్గెనింగ్ అయితే లేదు. ఓకే సార్, ఒకసారి వెహికల్ మొత్తం మరొకసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఒక 5-10 వేలు అండి, అంతకంటే ఎక్కువ అయితే లేదు. కావాలంటే నేను వాళ్ళతో మాట్లాడి ఇవ్వమంటే కూడా మాట్లాడిస్తాను, నో ప్రాబ్లం.
Bumper to bumper original vehicle. ఏదైనా ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. వెనకాల రెండు టైర్లు ఒకటి కొంచెం మామూలుగా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ వరకు దీనికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కూడా ఉంది. 9వ నెల బండి ఇది. ఇప్పుడు ఈ బండి తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టి మళ్ళీ నేను బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. ఇది అది కూడా నేను వాళ్ళు ఏం పెయింటింగ్ ఏం చేయించలేదు, ఎలా ఉన్న బండి అలాగే ఇచ్చారు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైజ్ ఏంటని చెప్తాను. ఒక 5-10 వేలు అండి, అంతకంటే ఎక్కువ అయితే లేదు. Okay sir, thank you.